AP State Quota MBBS Admission Counselling వివరాలు. NEET UG 2025లో అర్హత సాధించిన విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోటా కౌన్సిలింగ్ ద్వారా convener quota round 1 seat allotment పూర్తయింది. సీటు అలాట్మెంట్ పొందిన విద్యార్థులు ఇప్పటికే సంబంధిత కాలేజీలలో రిపోర్ట్ చేశారు. అయితే ఇంకా రిపోర్ట్ చేయని వారు ఉంటే సెప్టెంబర్ 1వ తేదీలోపు తప్పనిసరిగా రిపోర్ట్ చేయాలి. ఈ రిపోర్టింగ్ పూర్తయిన తర్వాత విద్యార్థులకు మూడు ఆప్షన్లు ఉంటాయి. మొదటిది రీటైన్ ఆప్షన్ లేదా కంటిన్యూ. ఈ ఆప్షన్ ఎంచుకున్న వారు తాము చేరిన కాలేజీలోనే కొనసాగి ఎంబీబీఎస్ డిగ్రీ పూర్తి చేయవచ్చు. రీటైన్ ఆప్షన్ ఎంచుకున్న తర్వాత తదుపరి రౌండ్లలో పాల్గొనే అవకాశం ఉండదు. అంతేకాక ఆల్ ఇండియా కోటా రౌండ్ 2 లేదా రౌండ్ 3లో కూడా పాల్గొనలేరు. రెండవది ఫ్రీ ఎగ్జిట్ లేదా రిజైన్ ఆప్షన్. దీనిని ఎంచుకుంటే విద్యార్థి రాష్ట్ర కోటా రౌండ్ 1లో పొందిన సీటు నుండి రిలీవ్ అవ్వవచ్చు. ఆ తర్వాత ఆల్ ఇండియా కోటా రౌండ్ 2లో బెటర్ కాలేజీ సీటు వచ్చినట్లయితే అక్కడ చేరే అవకాశం ఉంటుంది. అయితే ఒకసారి ఫ్రీ ఎగ్జిట్ ఎంచుకున్న తర్వాత తిరిగి ఏపీ స్టేట్ రౌండ్లలో పాల్గొనే అవకాశం ఉండదు. ఈ ఆప్షన్కు సంబంధించిన notification all India quota round 2 results విడుదలకు ముందు లేదా వెంటనే ప్రకటించబడుతుంది. మూడవది అప్గ్రేడేషన్. దీనిలో విద్యార్థి ఏమీ చేయాల్సిన అవసరం ఉండదు. రీటైన్ గాని ఫ్రీ ఎగ్జిట్ గాని ఎంచుకోకుండా ఉంటే కన్వీనర్ కోటా ద్వారా వెబ్ ఆప్షన్స్ ఆధారంగా ఆటోమేటిక్గా కంప్యూటర్ ద్వారా అప్గ్రేడేషన్ జరుగుతుంది. అంటే ఇప్పటికే జాయిన్ అయిన కాలేజీ కంటే మెరుగైన కాలేజీలో సీటు ఖాళీగా ఉంటే ఆ సీటు అలాట్మెంట్ అవుతుంది. ఈ మూడు ఆప్షన్లకు సంబంధించిన ప్రాసెస్ రిపోర్టింగ్ తేదీ ముగిసిన వెంటనే ప్రారంభమవుతుంది. మొదట రీటైన్ ఆప్షన్, ఆ తర్వాత ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్, ఆ తర్వాత అప్గ్రేడేషన్ ప్రక్రియ ఉంటుంది. కౌన్సిలింగ్కి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా విద్యార్థులు అధికారిక వెబ్సైట్ను పరిశీలించవచ్చు. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో చేరి మరింత సమాచారం పొందవచ్చు. తల్లిదండ్రులు మరియు విద్యార్థులు జాగ్రత్తగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని సూచించబడింది.